నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఢిల్లీలో రైతులు నిర్వహిస్తున్న పోరాటానికి సంఘీభావంగా కొత్తగూడెం కలెక్టరేట్ ఎదుట భారత కమ్యూనిస్టు పార్టీ CPI ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా CPI పార్టీ జిల్లా కార్యదర్శి సాబీర్ పాషా మాట్లాడుతూ నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న రైతు వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా కనీస మద్దతు ధర కోసం భారతదేశ రైతాంగం గత సంవత్సరం పదమూడు నెలలు ప్రాణాలను పణంగా పెట్టి పోరాటం చేసిందని, తమ సమస్యలను పరిష్కరించాలంటూ గత పదిహేను రోజులుగా దేశ రాజధాని ఢిల్లీలో రైతుల పోరాటానికి సంఘీభావంగా భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ ఎదుట నిరసన కార్యక్రమం చేపట్టినట్లు తెలిపారు.
వ్యతిరేక విధానాలు, రైతుల పట్ల కేంద్ర ప్రభుత్వ వ్యతిరేక విధానాలు. మోడీ ఇవ్వాలి రైతులకు కనీస మద్దతు ధర, ఇవ్వాలి కనీస మద్దతు ధర. డౌన్ డౌన్ మోడీ, డౌన్ డౌన్ మోడీ. కేంద్ర ప్రభుత్వ వ్యతిరేక విధానాలు, రైతుల పట్ల కేంద్ర ప్రభుత్వ వ్యతిరేక కేంద్ర ప్రభుత్వ వ్యతిరేక విధానాలు, రైతుల పట్ల కేంద్ర ప్రభుత్వ వ్యతిరేక విధానాలు. రైతుల పట్ల కేంద్ర ప్రభుత్వం వైఖరి. కేంద్ర ప్రభుత్వం వైఖరి. పార్టీ ఇవ్వాలి రైతులకు కనీస మద్దతు ధరలు.
ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా మరి నిరసన కార్యక్రమం కలెక్టరేట్ వద్ద కొనసాగుతా ఉంది. భారతదేశ రైతాంగం గత సంవత్సరం పదమూడు నెలలు గత పక్షం రోజులుగా దేశ రాజధానిలో పోరాడుతా ఉంది. కనీస మద్దతు ధర కావాలని లేదా రైతుల మీద సాగుతున్నటువంటి ఈ అన్యాయానికి వ్యతిరేకంగా పోరాడుతూ ఉంటే నరేంద్ర మోడీ నాయకత్వాన్ని ఉన్న కేంద్ర ప్రభుత్వం రైతులకు న్యాయం చేయకపోగా ఇవాళ రైతుల మీద కాల్పులు చేపిస్తా ఉంది. మేక్ ఇన్ ఇండియా పేరుతో భారతదేశాన్ని అభివృద్ధి చేస్తా ఉన్న ప్రధానమంత్రి రోడ్ల మీద మేకులు కొడతా ఉన్నాడు. దేనికైనా మేకులు అంటే రైతుల్ని రాజధానికి రానియరట. ఇవాళ మేము అడుగుతా ఉన్నాం, భారతదేశ రైతాంగం, కార్మిక వర్గం ప్రజలు నరేంద్ర మోడీ యొక్క రైతాంగ ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలపై ఫిబ్రవరి పదహారున నలభై కోట్ల మంది సమ్మె చేశారు. ఇవాళ కోటాను కోట్ల మంది రైతులు రోడ్డు మీదకి వచ్చారు. ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, హెచ్చరిక చేస్తా ఉన్నాం, కనీస మద్దతు ధరని చట్టబద్ధత కల్పించాలా, రైతుల పంటల గిట్టుబాటు ధర కల్పించాలా, రైతులపై రైతు నాయకులపై పెట్టినటువంటి అక్రమ కేసులన్నింటినీ కూడా ఎత్తివేయాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే నరేంద్ర మోడీ వాళ్ళ రైతుల సమస్యలు పట్టించుకోడు, కార్మికుల సమస్యలు పట్టించుకోడు, ప్రజల సమస్యలు పట్టించుకోడు. మతం పేరుతో, కులం పేరుతో ప్రజల మధ్య భావోద్రేకాలతో బతుకుతున్నావు, కానీ ఇవి తాత్కాలికమే. ఇదే ప్రజలు నీ యొక్క వాస్తవాన్ని ఇవాళ బయట పెడుతున్నారు. ఈ రైతాంగ పోరాటానికి న్యాయం చేయకపోతే రేపు జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో నువ్వు గద్దె దిగక తప్పదని హెచ్చరిస్తూ రైతాంగానికి అండగా ఇవాళ సమస్త భారతదేశంలో ఉన్న ప్రజలు కమ్యూనిస్ట్ పార్టీ అండగా ఉంటుందని తెలియపరుస్తా ఉన్నాం.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.